హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఇంకో కొత్త పాఠం గురించి నేర్చుకుందాం. అదే రాసులు. ముందు తెలుగు నెలలు పన్నెండు ఉంటాయి, ఇంకా రాసులు కూడా పన్నెండు ఉంటాయి. ఒక్కొక్క నెలకి ఒక్కొక్క రాశి ఉంటుంది. ఇప్పుడు రాసులు ఏంటియో ఏంటివో నేను చెప్తాను. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్య రాశి, తుల రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. ఇంకా రా ఇంకా రాసులు పాఠాలు కూడా చెప్తాయి. ఇప్పుడు ఏంటివో తెలుసుకుందాం. మేషం మేకవల తిను. వృషభం ఎద్దులాగా కష్టపడు. మిథునం జంటగా కలిసి ఉండు. కర్కాటకం ఎండ్రకాయలాగా పట్టు విడవకు. సింహం సింహంలాగా పరాక్రమం చూపు. కన్య చూడ చక్కగా ఉండు. తుల తుల త్రాసులాగా న్యాయం పాటించు. వృశ్చికం చెడుకి కాటు వెయ్యి. ధనస్సు గురి చూసి లక్ష్యం చేరు. మకరం మొసలిలాగా గట్టిగా పట్టుకో. కుంభం నీళ్లు నిండిన బిందెలా ఉండు. మీనం సంసార సముద్రాన్ని తేలికగా ఈదు. బాయ్ పిల్లలు, ఇంకో క్లాస్లో ఇంకో మంచి కొత్త విషయంని తెలుసుకుందాం.